నేను మీ మోహన్ రాజు జరుగుల్లా. మా ఊర్లో ఒక మంచి చెరువు ఉన్నది. ఆ చెరువు కిందే మాకు రెండు పంటలు పండేటటువంటి పొలం ఉన్నది. ఆ యొక్క చెరువుని, ఆ పొలాల్ని మీకు చూపిస్తాను, ఒక్కసారి చూసుకోండి ప్రేక్షక దేవుళ్ళారా. ఇదిగోండి ఆ అద్భుతమైనటువంటి చెరువు ఎలా ఉందో చెప్పండి. చాలా నిండుగా ఉంది కదా. రెండో పంట వచ్చినప్పుడు కూడాను, ఖరీఫ్ పంట అయినప్పటికీ రబీ పంటలో కూడాను ఇంత నిండుగా ఉన్న చెరువు చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉన్నది. అంతా వర్షాధారంతో వచ్చినటువంటి నీళ్ళని చెరువులోకి. కాబట్టి రైతన్నల యొక్క కష్టాలు మీరు చూశారు కదా. ఈ నీళ్ళనే పొదుపుగా చేసుకుని కావలసిన నీళ్ళు పంటకు వాడుకొని మిగతా నీళ్ళని పొదుపు చేసుకొని అప్పుడప్పుడు అప్పుడప్పుడు పంటలకు వాడుకుంటూ ఉంటారు. మరొక్కసారి మన యొక్క పంట పొలాలు కూడా ఒక లుక్ వేసుకుందాం పదండి. చెరువు చూశారు కదా, ఈ చెరువు కింద పండేటటువంటి పంటలన్నీ కూడా మీకు చూపిస్తాను ఈరోజు. స్టార్ట్. ఇగోండి పంట పొలాలకు వైపు వెళ్దాం. ఇలా వెళ్ళాలి. చూశారు కదా మధు మధుమిది. ఇదిగోండి ఈ విధంగా వాటర్ వెళ్తూ ఉంటుంది. ఇదిగోండి వరి పొలాలు రెండో పంట వేశారు, చాలా బ్రహ్మాండంగా ఉన్నది. చూడండి నీట్గా చూపిస్తాను. చూశారు కదా, ఎక్సలెంట్గా రెండో పంట పండుతుంది. ఖరీఫ్లో కాకుండా రబీలోనే ఎక్కువ పలస ఇటువైపు వస్తుంది. అదేవిధంగా సోడాకు కూడా అటువైపు వేశారు చూడండి, అది కూడా బ్రహ్మాండమైనటువంటి చోళ్ళు అవుతాయి. చోళ్ళు అంటే మీకు డౌట్ రావచ్చు, ఇటు రాగులు అంటారు దాన్నే మనం. ఈ యొక్క రాగులతో చాలా మంచి పౌష్టికాహారం, రక్తహీనతతో ఉన్న వాళ్ళు కానీ, బీపీతో ఉన్న వాళ్ళు కానీ, షుగర్తో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడాను ఈ యొక్క రాగి పిండినే ఆహారంగా తీసుకొని వారి యొక్క బ్లడ్ని ప్యూరిఫై చేసుకోవడం జరుగుతుంది. ఇగోండి మా యొక్క చోడు పొలంకి చూశారు కదా ఎంత నీట్గా ఉన్నదో, విత్తనాలు కూడా ఎంత నీట్గా పుట్టాయో. ఏదైనా రైతు యొక్క కష్టంతోనే ఈ యొక్క ప్రపంచం అనేది ముందుకు వెళ్తుంది. రైతు లేనిదే మన మనుగడ లేదు. జై కిసాన్, జై జవాన్, జై విజ్ఞాన్ అనేసి పెద్దలు అందరూ అన్నారు. అదే బాటలో రైతన్న కూడాను మనం ముందుకు తీసుకువెళ్దాం. మరొక పొలానికి తీసుకువెళ్తాను పదండి. చూడండి అక్కడ రైతులు ఉన్నారు, పాపం తెల్లవారింటికే వచ్చి పొలాలను చూసుకుంటున్నారు, ఎలా ఉంది ఎలా ఉందనేది పొలం. మరో పొలానికి వెళ్దాం పదండి ఫ్రెండ్స్.
పొలాల్లో గట్లు ఉంటాయి, మీకు తెలుసు కదా, జాగ్రత్తగా వెళ్ళాలి. రైతుల యొక్క కష్టాలు ఇవన్నీ మరి తప్పదు. మరి రైతు లేకపోతే ఈ ప్రపంచం లేదు, ఈ సొసైటీ లేదు. చూశారు కదా, ఇది ఒక మరో పొలం, చాలా బ్రహ్మాండంగా ఉంది కదా. రైతులు చూశారు కదా, తెల్లవారింటికి వచ్చి పొలాల్లో చూసుకుంటున్నారు. ఈ విత్తనాలు చూసారా ఎంత నీట్గా పుట్టాయో, ఎక్సలెంట్గా ఉన్నది కదా, పచ్చగా గ్రీనరీగా. మళ్ళీ మనం పొలం దగ్గరికి వెళ్ళిపోదాం. ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్ పల్లెటూరు వాతావరణం. ఇగోండి దమ్ముకు రెడీగా ఉంది మరో పంట వేయడానికి. చూశారు కదా, ఎక్కడ పడితే అక్కడ వాటర్ ఉన్నది. ఈ పొలం చాలా మంచి పొలం, చూశారు కదా, చాలా బ్రహ్మాండమైన పొలం, రెండు పంటలు పండేటటువంటి పొలం, ఎక్సలెంట్ పొలం. ఇటువైపు చోడు పొలాలు, అటువైపు వరి పొలాలు, చాలా బ్రహ్మాండమైనటువంటి పొలాలు. మరలా మనం వెళ్ళిపోదాం మన యొక్క నీరు వచ్చినటువంటి ప్రదేశానికి, మన యొక్క చెరువు దగ్గరికి. చూడండి ఇది, ఇదిగోండి ఇక్కడే కానా ఉంది. ఈ కానాలు వెళ్ళి ఇక్కడ నీరు వెళ్తుంది చూశారు కదా, ఇదే పొలానికి వెళ్ళేటటువంటి బట్టి. మన చెరువు వద్దకు వెళ్ళిపోదాం. మరలా మన జలధార చాలా బ్రహ్మాండమైనటువంటి చెరువు, ఎక్సలెంట్. ఈ చెరువు ద్వారా మేము భోజనం ఆరగిస్తాం, ఎందుకంటే ఈ చెరువు వల్ల వచ్చేటటువంటి వాటర్తోనే మేము పంటలు పండించుకొని ఆ వచ్చేటటువంటి ఆహార ధాన్యాలు మేము భుజించడం జరుగుతుంది. చూశారు కదా, చాలా బ్రహ్మాండమైన చెరువు. ఈ చెరువు పేరే వానోడు చెరువు అని మేము అంటాం మా విలేజ్లో. కాబట్టి రైతన్నను సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరు కూడాను జై కిసాన్, జై జవాన్, జై విజ్ఞాన్ అని నినాదం చేసి ఈ రైతు బిడ్డను సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ఒక లైక్ చేసి పది మంది ఫ్రెండ్స్కి పంపించండి ఫ్రెండ్స్. నేను మీ మోహన్ రాజు జరుగుల్లా, మీ తమ్ముడిని సపోర్ట్ చేయండి, ఒక రైతు బిడ్డను సపోర్ట్ చేయండి. జై రైతన్న.